చేస్తున్నారు మా చిట్టుతల్లులందరూ. అందరూ క్లాప్స్ అండి. మన విజయానికి నిదర్శనం ఈ రోజు మనం మీ అందరూ పడిన కష్టం కనిపిస్తుంది ఇక్కడ. సో ఇంకా చరిత్ర తిరగ రాసేసాం, ఇంకా రెండో వర్డ్ లేదు. సో ఆల్రెడీ వీటి గురించి చాలా మాట్లాడి కష్టపడి పోరాడి అలసిపోయాం. బట్ ఇంకా మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు మాట్లాడుకునేది. కాబట్టి ఇప్పుడు ఓన్లీ హ్యాపీనెస్, రైట్? ఇంకొకసారి క్లాప్స్ అందరూ. సో ముఖ్య అతిథులు ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినందుకు thank you so much అండి మనందరి తరపు నుంచి.
ఒక మాట అండి, 5 సంవత్సరాల అరాచకం మీద మడమ తెప్పని పోరాటం చేసిన రఘురామకృష్ణరాజు గారికి మనం చేసిన ఈ చిరు సత్కారం చాలా తక్కువ. ఆయన మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు. రఘురామకృష్ణ గారు ఆయన నిరంతర పోరాట యోధుడు. అలాగే ప్రజల తరపున మీ గళం వినిపించాలి, మీ గొంతు భాస్వరమై మండాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
సో నిజంగా ఈ విజయాన్ని మనం చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకొకసారి క్లాప్స్ ఎవ్రీవన్. సో సార్, ఈ సక్సెస్ ని మీరు చేస్తున్నారు మా చిట్టుతల్లులందరూ. అందరూ క్లాప్స్ అండి. మన విజయానికి నిదర్శనం ఈ రోజు మనం మీ అందరూ పడిన కష్టం కనిపిస్తుంది ఇక్కడ. సో ఇంకా చరిత్ర తిరగ రాసేసాం, ఇంకా రెండో వర్డ్ లేదు. సో ఆల్రెడీ వీటి గురించి చాలా మాట్లాడి కష్టపడి పోరాడి అలసిపోయాం. బట్ ఇంకా మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు మాట్లాడుకునేది. కాబట్టి ఇప్పుడు ఓన్లీ హ్యాపీనెస్, రైట్? ఇంకొకసారి క్లాప్స్ అందరూ. సో ముఖ్య అతిథులు ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినందుకు thank you so much అండి మనందరి తరపు నుంచి.
ఒక మాట అండి, 5 సంవత్సరాల అరాచకం మీద మడమ తెప్పని పోరాటం చేసిన రఘురామకృష్ణరాజు గారికి మనం చేసిన ఈ చిరు సత్కారం చాలా తక్కువ. ఆయన మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు. రఘురామకృష్ణ గారు ఆయన నిరంతర పోరాట యోధుడు. అలాగే ప్రజల తరపున మీ గళం వినిపించాలి, మీ గొంతు భాస్వరమై మండాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
సో నిజంగా ఈ విజయాన్ని మనం చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకొకసారి క్లాప్స్ ఎవ్రీవన్. సో సార్, ఈ సక్సెస్ ని